andhrapradesh రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాయలసీమకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందనే నమ్మకం, విశ్వాసం నాలుగు జిల్లాల ప్రజల్లో ప్రబలంగా ఉంది. రాయలసీమ సమగ్రాభివృద్ధికి, శతాబ్దాల రాయలసీమ పేదరికాన్ని తొలగించడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం శక్తివంతమైన చర్యలు తీసుకుంటా ఉంది. దీని ఫలితంగానే రాయలసీమ ఉజ్వల భవిష్యత్తు దిశగా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టింది. 2014-19 మధ్యకాలంలో రాయలసీమ భవిష్యత్తుకు బలమైన పునాదులు పడ్డాయి. రాయలసీమ శతాబ్దాల కాలంగా కరువు కోరల్లో చిక్కి శల్యమైపోయిన కారణంగా ఈ సీమకు భవిష్యత్తు ఉంటుందో లేదో అనే ఆందోళన, ఆవేదన అన్ని వర్గాల్లోనూ కొనసాగుతూ వచ్చింది. అయితే 14-19 మధ్యకాలంలో రాయలసీమ ప్రాజెక్టుల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కనపరిచిన చంద్రబాబు నాయుడు గారు దాదాపు 12,000 కోట్ల రూపాయలకు పైగా రాయలసీమ ప్రాజెక్టుల కోసం ఖర్చు చేశారు. దాంట్లో ప్రధానంగా ఎన్టీ రామారావు గారి కలల రూపాలైన హంద్రీనీవా సుజల స్రవంతి కానీ, గాలేరు నగరి సుజల స్రవంతికి కానీ సింహభాగం నిధులిచ్చి వాటి పనులను పరిగెత్తించారు. కాలువల మీదే సమీక్షలు చేసి, తనిఖీలు చేసి, నిరంతరము పర్యవేక్షణ చేసి రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టులకు కొత్త జవసత్వాలు ఇచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. నీళ్ళిస్తే పరిశ్రమ పెడతామని కియా యాజమాన్యం షరతు పెడితే ఏడాది తిరగకుండానే గొల్లపల్లి రిజర్వాయర్ను నిర్మించి వాళ్లకు ఒక భరోసా ఇచ్చి 13,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో కియా పరిశ్రమ పెనుగొండ ప్రాంతంలో ఏర్పాటు కావడానికి కృషి చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కియా రాకతో అనంతపురమే కాదు, రాయలసీమ పారిశ్రామిక ముఖ చిత్రమే మారిపోయిందనడంలో ఎలాంటి సందేహము లేదు. తర్వాత 19-24 మధ్యకాలంలో రాయలసీమ భవిష్యత్తు మళ్ళా అంధకార బంధురంగా మారింది. జగన్మోహన్ రెడ్డి రాయలసీమ పేరు చెప్పి, రాయలసీమ బిడ్డనని నమ్మించి ఓట్లేయించుకొని రాయలసీమ భవిష్యత్తును సర్వనాశనం చేశాడు. రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టులను అత్యంత వివాదాస్పదంగా మార్చాడు.